మా వాళ్ళంతా బానిసలుగా పుట్టారు, బానిసలుగా పెరిగారు, బానిసలుగానే బతుకుతున్నారు. మరి నేను కూడా బానిసనే. మా వాళ్ళంతా, మా జాతంతా అంటరానోళ్ళు, నేను కూడా అదే. వాళ్ళకి లేని విలువ నాకెక్కడొచ్చిందబ్బా? అనుకోలా ఒకడు, అనుకోలా ఒకడు, అనుకోలా. ఎందుకు నా జాతి అంటరానిది? వాళ్ళల్లో ప్రవహిస్తున్న రక్తమే నాలో ప్రవహిస్తుంది. బ్లడ్ గ్రూపులు చెక్ చేస్తే అందరిలోనూ ఒకే రక్తం పనిచేస్తుంది. వాడుకున్న రెండు కాళ్ళు నాకున్నాయి, వాడుకున్న రెండు కళ్ళు నాకున్నాయి, వాడుకున్న రెండు చేతులు నాకున్నాయి, వాడుకున్న చర్మం నాకుంది, వాడుకున్న ఉచ్చ నీచాలు నాకున్నాయి. వాడు తిన్నట్టే నేను కూడా ఆహారం తింటున్నా, నేనేం గడ్డి తింటల్లా. అయినప్పుడు నేను అంటరానోడిని ఎందుకు అయ్యాను? వాడంత గొప్పోడు ఎందుకు అయ్యాడు? ఎందుకు ఈ స్థితిలో నేను ఉండాలి అని ఒక్కడు ఆలోచించాడు. ఏంటి నా జాతి పరిస్థితి? రాజీ పడాలా? ఆహా, ఎప్పుడు పుట్టిందో ఏనాడు పుట్టిందో అంటుంటారు కదా. ఎప్పుడు పుట్టిందో ఏనాడు పుట్టిందో ఈ ఆచారం, ఈ సంప్రదాయం, నా బొంద, నా శ్రాద్ధం, పిండాకుడు. ఎప్పుడు పుట్టిందో ఏనాడు పుట్టిందో బాగా అలవాటు కదా. అట్లనే ఆయన కూడా అదే డైలాగ్ వేసుకొని అక్కడే కూర్చోవచ్చు. ఎప్పుడు పుట్టిందో ఏనాడు పుట్టిందో, మా వాళ్ళంతా ఇంతే కాబోలు, నేను కూడా ఇంతే కాబోలు అని కూర్చోవచ్చు. అందరిలాగా బతికేయచ్చు, ఆ జీవితాన్ని అలా తెల్లార్చుకోవచ్చు. అదే జరిగినట్టయితే ఈరోజు ఇంకా దుర్మార్గం, ఇంకా ఇంత చేసినా కూడా జరుగుతుంది దారుణం. రాజస్థాన్ మీకు తెలుసా? ఇంకా కొనసాగుతూనే ఉంది అంటరానితనం భయంకరంగా. పెళ్లి కొడుకు పెళ్లి చేసుకుంటా గుర్రం ఎక్కాడని ఒక దళితుడిని చంపారండి. మా కళ్ళ ముందు గుర్రం ఎక్కుతావా నువ్వు అని. ఈ దినాల్లో అదే ఆ మహనీయుడు వచ్చి చట్టం చేయకపోతే, ఏమైనా హోదాను హక్కును కల్పించకపోతే, వీళ్ళ కోసం ప్రత్యేకమైనటువంటి కేటాయింపులు కేటాయించకపోతే ఈ రోజుకి ఇంకా దారుణంగా, ఇంకా భయంకరంగా ఉండేది, ఊహించలేము అసలు. అందరిలాగా నేను ఒకడిని గొర్రెలా తలదించుకొని పోలా, సింహంలాగా ఆలోచించాడు ఒక్కడు, Doctor BR Ambedkar. BR Ambedkar.